హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. ఈరోజు రెసిపీ వచ్చేసి వన్ మ్యాంగో తోటి pickle చూపిస్తున్నానండి. ఈ విధంగా మనకు pickle చేసేసుకుంటే మన కూరలు లేనప్పుడు కానీ ఈజీగా చేసేసే ప్రాసెస్ అండి ఇది. వన్ pickleని తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకొని అలా పీలప్ చేసేసుకోండి. పీలప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, చిన్న ముక్కల్లాగా కోసేసుకొని పక్కన పెట్టేసుకోండి. లేదు మాకు ముక్కలు వద్దు అనుకునే వాళ్ళు గ్రైండ్ చేసేసుకైనా బరకగా గ్రైండ్ గ్రైండ్ చేసేసైనా పక్కన పెట్టుకోవచ్చు. గ్రైండ్ చేసేసైనా పక్కన పెట్టేసుకోవచ్చు. లేదు మాకు ఇవాళ ఇట్లాగే కావాలని అనుకుంటే చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనం చేసామనుకో, మనకు ఎప్పుడైనా కూరలు లేనప్పుడు, ఏదైనా పుల్లగా తినాలనిపించినప్పుడు టెన్ మినిట్స్లోనే చేసుకునే పచ్చడి అండి ఇది. ఇలాగ చేసిన ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు మెంతులు తక్కువే తీసేసుకోండి, ఎందుకంటే మనకు పచ్చడి అనేది చేదైపోతుందండి. మెంతులు తక్కువనే తీసేసుకోండి. అలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలా అలా కలిపేసుకోండి. కలిపేసుకున్న దాన్ని మనము మరీ వేయించకూడదండి, నార్మల్గా వేగితే చాలు. మరీ వేగితే మనకు ఆవాలు జీలకర్ర అవి షేదు వచ్చేస్తాయి. అలా వేగిన దాన్ని మనము తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న దాన్ని మనము మిక్సీ జార్లో పోసేసుకోవాలి. పోసేసుకొని పక్కన పెట్టి మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకొని చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి, తగినంత ఉప్పు. ఆ తర్వాత ఇందాక మేము మనము వేయించుకున్నాం కదా, పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అందులో వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ముక్కలకు కారం, ఉప్పు, మసాలాలు చాలా బాగా పట్టించాలి. అలా పట్టించిన తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఆయిల్ తీసేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, మరీ పసుపు ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం అలా అలా అనుకోవాలి. తర్వాత కొంచెం అంటే ఒక పించ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇది మాత్రం టేస్ట్ కోసమే వేస్తున్నానండి. అలా వేసిన తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి వేసేసుకోండి. వేసేసుకొని దాన్ని అలా అలా అనుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందాక మనం కలిపెట్టుకున్నాం కదా, అందులో పోసేసుకోవాలి. మనం వేడి ఉన్నప్పుడే పోసేసుకోవాలండి. అలా పోసేసిన దాన్ని కలిపేసుకోవాలి. ఈ పచ్చడి ఈ పద్ధతిలో చేయడం వలన మనకు చాలా సూపర్గా టేస్ట్ వస్తుందండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఇంకా ఏ వంటలు కావాలో నాకు కామెంట్లో పెట్టండి. కామెంట్స్ అయితే ఏవి ఎక్కువ వస్తాయో అవి చూసి నేను వీడియో తప్పకుండా చేసి పోస్ట్ చేస్తానండి. మన middle class vantakalanu like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్గా ఉంటుందండి. పక్కా కొలతలతో చూపిస్తున్నానండి నేను. ఉప్పు కారం అనేది చాలా బాగా పట్టించాలి. అలా వేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం చల్లారిన నూనె వేసుకోవాలి. నూనె పైనుంచి అలా వేయడం వలన మనకి ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. అలా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మన పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పద్ధతిలో మీరు చేశారంటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching.